అందరికీ నమస్కారం అండి. Mana Vahini వీక్షకులకి నా స్వాగతం, సుస్వాగతం. మనం ఇప్పుడు కవిత్రయ విరచిత అతి సంక్షిప్త మహాభారతంలో మనం ప్రథమాశ్వాసంలో మనం ఇప్పుడు మొదలు పెట్టబోతున్నాము. దీంట్లో మనకి అవతారికలో శౌనకుడు నైమిషారణ్యంలో సత్రయాగం చేస్తున్న సమయంలో అక్కడికి రోమ మహర్షిని కుమారుడైన ఉగ్రశ్రవణుడు అనే సూతుడు వచ్చారు. సూతుడు తాను మునులకి పరిచయం చేసుకుని తాను పురాణ కథలు చెప్పడంలో సిద్ధహస్తుడని చెప్పాడు. అక్కడున్న మునులు తాను ఒక ఈయన్ని ఆ పుణ్యకథల్ని వినాలని కోరికతో ఉగ్రశ్రవణునికి తెలిపారు. ఉగ్రశ్రవసు వారికి ఒక కథ చెప్పడం మొదలుపెట్టాడు. పూర్వము కృష్ణద్వైపాయనుడనే మహర్షి ఒకటిగా ఉన్న వేదాల్ని నాలుగు భాగాలుగా అనగా ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం అని ఆయన విభజించారు. తర్వాత ఆయన బ్రహ్మదేవుని అనుమతి పొంది అష్టాదశ పురాణాలని, భాగవత కథ, అను ధర్మశాస్త్రాల్ని, రాజవంశ చరిత్రల్ని, ఇతిహాసాలు మొదలైన రచనలు చేశారు. ఈ మహాభారత గ్రంథాన్ని ధర్మజ్ఞులు ధర్మశాస్త్రమని, ఆత్మజ్ఞానులు వేదాంతమని, నీతికోదులు నీతి శాస్త్రమని, కవులు మహాకావ్యమని, ఇతిహాసకులు ఇతిహాసమని, పౌరాణికులు పురాణమని, లాక్షణికులు సర్వ లక్షణ గ్రంథమని అంటారు. ఈ మహాభారతాన్ని చెప్పడానికి దేవలోకంలో నారదుణ్ణి, పితృలోకంలో దేవలుణ్ణి, గరుడ గంధర్వ యక్ష రాక్షస లోకాల్లో చెప్పటికి సున శుక మహర్షిని, మనుష్య లోకంలో వైశంపాయనుని నియమించారు. జయశంపాయనుడు జనమేజయుడికి చెప్తుండగా నేను అది విని మీకు చెప్తున్నాను అని చెప్పి ఇక ఆయన కథలోకి ఆయన వెళ్తారు. ఇప్పుడు మనకి శమంతక పంచకం గురించి మనకి ఇప్పుడు వస్తుంది. సో ఉగ్రశ్రవణుడు కథను చెప్తున్న ఈ మహాభారతాన్ని వింటున్న శౌనకాది మునులు, అయ్యా మాకు శమంతక పంచకం గురించి వివరించండి, మహాభారత కథకి మూలమేమిటో వివరించండి, భీష్మాది కురువీరుల గురించి సవివరంగా వినాలని ఉంది అని అడిగారు. కృతయుగంలో దేవదానవ యుద్ధం జరిగింది, త్రేతాయుగాంతంలో రామ రావణ యుద్ధం జరిగింది, ద్వాపర యుగాంతంలో పాండవులకి కౌరవులకి యుద్ధం జరిగింది. త్రేతాయుగ ద్వాపరయుగ సంధిలో జమదగ్ని కుమారుడు పరశురామమునికి క్షత్రియుల పట్ల ఏర్పడిన వైరం కారణంగా ఇరవై ఒక్కసార్లు భూప్రదక్షిణ చేసి క్షత్రియుల్ని చంపి ఆ రక్తంతో ఐదు మడుగుల్ని ఏర్పరిచాడు. వాటిని శమంత పంచకం అంటారు. ఆ శమంతక పంచకంలో పాండవులు కౌరవులు యుద్ధం చేశారు కనుక అది ఇప్పుడు కురుక్షేత్రం అయ్యింది అని చెప్పి చెప్తూ అర్జునుడు మునిమనవడైన జనమేజయుడు యజ్ఞం చేస్తున్న ప్రదేశంలో సరమ అనే దేవశునకం కొడుకు ఆడుకుంటూ ఉండగా జనమేజయుని తమ్ములు శృతసేనుడు, భీమసేనుడు, ఉగ్రసేనుడు ముగ్గురు వచ్చి సారమేయుడిని కొట్టారు. సారమేయుడు ఏడుస్తూ తల్లికి వెళ్ళి చెప్పాడు, సరమ జనమేజయునితో నీ తమ్ములు నా కుమారుణ్ణి అకారణంగా కొట్టారు, ఇది అధర్మం, ఇలాంటి పనులు చేసేవారికి ఆపదలు వస్తూ ఉంటాయని శపించింది. జనమేజయుడు దేవశునకమైన శర్మ పలుకులు విని శాంతి కర్మలు చేయించడానికి సంకల్పించాడు. అందుకు శృతసోముడు అనే మహామునిని పురోహితుడిగా ఆయన నియమించుకున్నారు.
సో ఇంకా మనకి ఇందులో ఉద్దంకోపాఖ్యానం మనకి వస్తుంది. వ్యాస మహర్షి శిష్యుడు ఎవరైతే ఉన్నారో పైలుడు, ఆ పైలుడు శిష్యుడు ఉద్దంకుడు. ఉద్దంకుడు అనే ముని కుమారుడు గురుకులంలో విద్యని అభ్యసించాడు. ఉద్దంకుడు గురువుల్ని భక్తితో సేవించి అణిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్యం, మహిమ, ఈశాత్వం, వసిత్వం, కామసాయత అనే అణిమానాది అష్టసిద్ధులు అన్ని కూడా విద్యలు పొందాడు ఆయన. అతడు ఒకరోజు తన వయసు మీరిపోతోందని గ్రహించి చింతించి గురువుకి చెప్పి బాధపడగా గురువు అతన్ని ఊరడించి తన కుమార్తెనిచ్చి వివాహం చేస్తానని మాట ఇచ్చాడు. ఉద్దంకుడు గురువుకి గురుదక్షిణ ఇవ్వడానికి సంకల్పించగా గురుపత్ని అతన్ని గురుదక్షిణగా పౌష్యుని భార్య ఎవరైతే రాజుగారు ఉన్నారో పౌష్యుడు, ఆయన భార్య రాణిగారిది కుండలాలు తేమ కావాలని అడిగింది. ఉద్దంకుడు అందుకు అంగీకరించి పౌష మహారాజుకి బయలుదేరాడు వారి దగ్గరికి. ఉద్దంకుడు గురుదక్షిణగా పౌష్యుని భార్య కుండలాలు తీసుకురావడానికి బయలుదేరి ఆ దారిలో వెళ్తున్న సమయంలో ఒక దివ్య పురుషుడు కనిపించి అతని గోమయం తినమని సూచించాడు. ఉద్దంకుడు మారు మాట్లాడకుండా అలాగే చేశాడు. ఉద్దంకుడు పౌష్యుని వద్దకు వెళ్ళి, నేను నా గురుపత్నికి గురుదక్షిణగా మీ భార్య కుండలాలు తెచ్చిస్తానని మాట ఇచ్చాను, అవి నాకు ఇప్పించారంటే నేను అవి తీసుకుని వెళ్తాను అని చెప్పి ఆయన అడగగా ఉద్దంకుని కోరికను మహారాజు మన్నించి, మహాత్మా, నా భార్య వద్దకు వెళ్ళి ఆమెను అడిగి కుండలాలు తీసుకువెళ్ళండి అని బదులిచ్చారు. ఉద్దంకుడు అలాగే పౌష్య మహారాణి ఎవరైతే ఉన్నారో ఆమె వద్దకు వెళ్ళి ఆమె కనిపించక తిరిగి మహారాజు వద్దకు వచ్చి, మహారాజా, ఆవిడ నాకు కనపడట్లేదు కనుక మీరు వెళ్ళి తెచ్చివ్వండి అన్నాడు. అప్పుడు ఆ మహారాజు, ఆ మహాత్మా, ఆమె మహాపతివ్రత, చాలా పవిత్రురాలు, ఆమె కనిపించాలంటే శౌచం పాటించాలి అని చెప్పారు. ఉద్దంకుడు అప్పుడు తాను గోమయం తినిన తర్వాత స్నానం అనగా శౌచం ఆచరించలేదని అనే విషయాన్ని గుర్తు తెచ్చుకుని కాళ్ళు కడుక్కుని చేతులు కడుక్కుని ఆచమనం చేసి తిరిగి వెళ్ళాడు. అప్పుడు ఆయనకి పౌష్యాదేవి కనిపించింది. ఆమె ఉద్దంకుడు కోరిక మీదకు కుండలాల్ని ఇస్తూ, మునికుమారా, ఈ కుండలములు కోసము కొంతమంది మాయలు మారి ఎవరైతే ఉన్నారో తక్షకుడు అనే ఆయన ఎదురు చూస్తున్నాడు, నీవి కుండలాలు అతనికి కంటపడకుండా జాగ్రత్తగా తీసుకుని వెళ్ళు అని ఆమె చెప్పింది. ఆ కుండలాలు తీసుకుని రాజు వద్దకి వెళ్ళి తర్వా వెళ్తున్నానని చెప్తే అప్పుడు పౌష్య మహారాజు ఏమిటంటే భోజనం చేసి వెళ్ళమని చెప్పి చెప్తారు. పితృదేవతలకి తాను ఆ పితృతర్పణం పెట్టాలి, ఆ భోజనం మీరు తప్పకుండా చేసి వెళ్ళాలని చెప్పి ఆయన అభ్యర్థిస్తే ఈయన కూడా యాక్సెప్ట్ చేసి తర్వాత భోజనం వడ్డించగా ఆ భోజనంలో అన్నంలో ఒక వెంట్రుక వచ్చింది. అందుకు ఉద్దంకుడికి కోపం వచ్చి చూడకుండా భోజనం పెట్టినందుకు నీ గుడ్డివాడు కమ్మని రాజుని పౌష్య మహారాజుని శపించాడు. పౌష్యుడు కోపించి, ఇంత చిన్న దోషానికి అంత పెద్ద శిక్ష, నేను కూడా నీకు ప్రతిశాపం ఇస్తాను, నీవు సంతానహీనుడు అవుతావు అని చెప్పి ఆయన ప్రతిశాపం ఇచ్చారు. తన అపరాధం గ్రహించిన ఉద్దంకుడు మహారాజుతో, అయ్యా, నాకు సంతానం కావాలి గనక నా శాపాన్ని ఉపహరించు అని చెప్పి కోరగా పౌష్యుడు ఆ మనస్సు నవనీతమైనా కూడా ఇది బ్రాహ్మణ స్వభావం కాదు కాబట్టి క్షత్రియులకి రెండు కూడా విపరీతాలు కాబట్టి నా శాపాన్ని ఉపహరించలేను కనుక నీవు ఉపహరించుకో అని చెప్పి అనగా, ఉద్దంకుడు అందుకు కొంతకాలం తర్వాత నా శాపం ఉపహరించబడుతుందని చెప్పి, నీ శాపం నాకు అంటదు, నా తప్పు లేకుండా నా శాపం ఉంది కాబట్టి ఈ శాపం నాకు అంటుకోదని చెప్పి అక్కడి నుంచి బయలుదేరారు. అలా చెప్పి ఉద్దంకుడు సకాలంలో గురుపత్నికి కుండలాలు అందజేయాలని చెప్పి బయలుదేరాడు. మార్గమధ్యంలో ఉద్దంకుడు అనుష్ఠానం చేసుకోవడానికి కుండలాలను ఒక ప్రదేశంలో దాచి స్నానం చేస్తున్న సమయంలో తక్షకుడనే నాగరాజు ఆ గట్టునున్న కుండలాల్ని అపహరించి నాగలోకానికి వెళ్ళిపోయాడు. అతన్ని వెన్నంటే వెళ్ళిన ఉద్దంకుడు అతను ఒక రంధ్రంలో దూరం గ్రహించి తాను కూడా ఆ దారిలో ప్రవేశించి నాగలోకం చేరాడు. నాగప్రములకి ప్రముఖులకి నమస్కరించి భక్తితో స్తుతించి వెయ్యి పడగలతో భూమిని భరిస్తూ నారాయణుకి శయ్యగా సేవలు అందిస్తున్న అనంత, నీకు నమస్కారం. సమస్త నాగలోకంలో రాక్షసుల బారి నుంచి రక్షిస్తూ పరమశివుడి మెడలో ఆభరణంగా వెలుగొందుతున్న వాసుకి వందనం. సమస్త దేవతల్లోనూ మానవుల్లోనూ పూజలు అందుకుంటున్న నాగదేవతలారా, నన్ను అనుగ్రహించండి. కుమారుడైన అశ్వసేనుడితో భూలోకం అంతా సంచరిస్తున్న తక్షక, నన్ను అనుగ్రహించు అని ప్రార్థించాడు. అప్పుడు అక్కడ నలుపు తెలుపు దారాలతో వస్త్రములు నేయుచున్న ఇద్దరు స్త్రీలు, పన్నెండు ఆకులు గల చక్రాన్ని తిప్పుతున్న ఆ ఇద్దరు స్త్రీల కుమారులు, మహోన్నత గుర్రం మీద ఉన్న ఒక పురుషుడు కనిపించారు. ఆ దివ్య పురుషుడు అతని వద్దకు వచ్చి, ఉద్దంక, నీ భక్తికి మెచ్చాను, ఏం కావాలో కోరుకో అని అన్నాడు. ఉద్దంకుడు ఈ నాగలోకం నాకు వశం కావాలి అని కోరాడు. అలాగైన వరం ఇచ్చిన ఆ దివ్య పురుషుడు గుర్రం చెవిలో ఊదమన్నాడు. ఉద్దంకుడు ఆ గుర్రం చెవిలో ఊదాడు. వెంటనే ఆ గుర్రం చెవి నుండి భయంకరమైన అగ్నిజ్వాలలు నాగలోకాన్ని చుట్టుముట్టాయి. నాగులంతా ప్రళయం వచ్చిందని తల్లడిల్లిపోయారు. తక్షకుడు భయపడి కుండలాల్ని ఉద్దంకుడికి ఇచ్చి వేశారు. అక్కడి నుండి బయటపడే మార్గం లేక ఉద్దంకుడు అయోమయంలో పడగా దివ్యపురుషుడు, ఉద్దంక, ఈ గుర్రాన్ని ఎక్కి నీవు కోరిన ప్రదేశానికి నువ్వు చేరగలవు, వెంటనే ఎక్కు అని అనగా ఉద్దంకుడు ఆ గుర్రం మీద ఇవి కూర్చుని అక్కడి నుంచి గురువు ఆశ్రమానికి తక్షణం చేరి ఆ కుండలాల్ని గురుపత్నికి సమర్పించారు. అప్పుడు గురువు ఉద్దంకునితోటి సమీపంలో ఉన్న పౌష్య మహారాజు నుండి కుండలాలు తీసుకురావడానికి ఇంత సమయం ఎందుకు పడింది అని అడగగా ఉద్దంకుడు జరిగిన విషయం అంతా సవిస్తారంగా వివరంగా గురువు గారికి చెప్పారు. అప్పుడు గురువుగారు, ఉద్దంక, నీవు ధన్యుడివి. ఎద్దుని ఎక్కిన వచ్చిన ఆయన ఇంద్రుడు, ఆ ఎద్దు ఐరావతము, గోమయం అమృతము, అది సేవించడం వల్లనే నీవు అనుకున్న పని చేయగలిగావు. నాగలోకంలో నువ్వు చేసిన చూసిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో ధాత విధాత, నలుపు తెలుపు దారాలు ఏవైతే ఉన్నాయో అవి రాత్రి పగలు, పన్నెండు ఆకులు కలిగిన చక్రము పన్నెండు మాసాలకి ప్రతీకైన కాలచక్రం, వారి ఆరుగురు కుమారులు కూడా ఆరుగురు ఋతులు, గుర్రం మీద వచ్చిన దివ్య పురుషుడు ఇంద్రుని మిత్రుడైన పర్జనుడు, గురుపత్నిని కోరిక నీవు నెరవేర్చావు కాబట్టి గురుదక్షిణ నువ్వు సమర్పించినట్లే, ఇక నీ విద్యాసం విద్యాభ్యాసం పూర్తయింది అని చెప్పి గురువుగారు ఈయనకి చెప్పారు.
ఇప్పుడు అనుకున్న కార్యం నెరవేరినా కూడా ఉద్దంకుడికి తక్షకుని పైన ఆ ప్రతీకారాగ్ని ఏదైతే ఉందో అది తీరలేదు. అందుకొరకు అతను జనమేజయుని వద్దకు వెళ్ళారు. ఉద్దంకుడు జనమేజయంతో తక్షకుడు తనకు చేసిన ఉపకారం గురి అపకారం గురించి చెప్పాడు. జనమేజయ మహారాజా, నీకు శుభం కలుగుగాక. నా పేరు ఉద్దంకుడు. నేను గురువుగారి కార్యం మీద వెళ్ళిన సమయంలో తక్షకుడు కుటికల బుద్ధితో నాకు అపకారం చేశాడు. నాకే కాదు, నీకు కూడా తక్షకుడు మహాపరాధం చేశాడు. శృంగి శాపాన్ని మిషగా తీసుకుని మీ తండ్రి గారైన పరీక్షిత్ మహారాజుని అతి క్రూరంగా కాటువేసి తన ఘోర విషాగ్ని కిలలకి నీ తండ్రిని బలి చేసి చంపాడు. మహాబలవంతుడైన తక్షకుడు ఆ బ్రాహ్మణుడితో పరీక్షిత్తు మహారాజు అని నచ్చ చెప్పక అది మిషగా తీసుకుని దారుణంగా చంపాడు కదా. నీ తండ్రిని చంపిన వాడి మీద నీవు ప్రతీకారం తీర్చుకోవడానికి నీవు వెంటనే సర్పయాగం చేసి ఈ తక్షకుడిని యజ్ఞాగ్నిలో భస్మం చేసి నీ పగని తీర్చుకో. మహారాజా, ఒకడు తప్పు చేసినా కూడా అతని కులమంతా తప్పు చేసినట్లే గనక, ఇక్కడ కులం అంటే మనం ఆ వంశమని తీసుకోవాలండి. సో కనుక ఇందులో అపరాధం ఏమీ లేదు కనుక మీరు వెంటనే సర్పయాగం చేసి నాగలోకాన్ని సమూలంగా నాశనం చేయండి అని జనమేజయుని రెచ్చగొట్టారు. అప్పుడు ఈ కథను వింటున్న శౌనకాది మునులు, మహాత్మా, నాగాలోకంలో యజ్ఞాగ్ని పడి భస్మం కావడానికి వేరు కారణం ఏమైనా ఉందా అని అడగగా అందుకు సూతులు చెప్పారనమాట. మహామునులారా, పూర్వం కద్రువ తన కుమారులైన నాగులకి ఇచ్చిన శాపం కూడా ఇందుకు ఒక కారణము. జనమేజయుడు చేయబోతున్న యాగంలో కద్రువ శాప కారణంగా సర్ప కులమంతా నశిస్తున్న సమయంలో పూర్వం రురుడు సర్పకులాన్ని అంతా నాశనం చేస్తున్న తరుణంలో సహస్రపాదుడు ఆపిన చందంగా సర్పయాగంలో పడిన పడిన మరణిస్తున్న నాగుల్ని జరత్కారుని కుమారుడైన ఆస్తికుడు ఆపివేశాడు. ఆ వృత్తాంతం కూడా మీకు నేను వినిపిస్తాను, వినండి అని చెప్పి ఆయన చెప్పడం మొదలుపెట్టారు. ఈ కథ ఏంటంటే భృగు మహర్షి కథ కూడా ఇందులో వస్తుంది. పూర్వం భృగుడు అనే మహాముని భార్య పులోమ. ఓకే, ఆయన గర్భవతి, ఆవిడ గర్భవతిగా ఉండగా భృగువు స్నానానికి వెళ్తూ భార్యని హోమాగ్నిని సిద్ధం చేయమన్నాడు. అప్పుడు పులోముడు అనే రాక్షసుడు పులోముని చూస్తాడు. సో అతడికి పులోము మీద మోహం కలిగింది. అతను అగ్నిదేవుతో ఆమె ఎవరు అని అడగగా అగ్నిదేవుడు సందిగ్ధంలో పడతాడు. ఈ పులోముడు ఒకప్పుడు పులోమని చేసుకోవాలని అనుకున్నాడు. అయితే పులోమ తండ్రి ఆమెని భృగు మహర్షికిచ్చి వివాహం చేశాడు. ఇప్పుడు నిజం చెప్తే పులోముడు పులోమని ఏం చేస్తాడో అని చెప్పి భయపడ్డాడు. అదిగాక భృగు కూడా తన మీద కోపం రావడమే గాక తనని శపించవచ్చు, కానీ నిజం చెప్పుకుంటే తనకి అసత్య దోషం కూడా అంటవచ్చు అనగా, అలాంటి సందిగ్ధంలో పడిన అగ్నిదేవుడు పర్వాలేదు, మునిశాపం ఎలా అయినా పోగొట్టుకోవచ్చు అనుకుని అసత్య దోషానికి భయపడి ఆమె భృగు భార్య అని చెప్పి నిజం చెప్పాడు. అదే విధంగానే పులోముడు పులోముని గుర్తుపట్టాడు. వివాహం కాకముందు ఆమెని పులోముడు చేసుకోవాలని అనుకున్నాడు, కానీ ఈమెని భృగు వివాహం చేసుకున్నాడు. ఈ నిజం తెలిసిన రాక్షసుడు పంది రూపంలో పులోముని ఎత్తుకుని వెళ్ళాడు. ఆ కద్ ఆ కుదుపులకి పులోమ గర్భంలోని శిశువు కింద పడ్డాడు. కింద పడిన కారణంగా అతనికి చ్యవనుడు అనే పేరు వచ్చింది. ఈ చ్యవనుడు కళ్ళు తెరిచి చూడగానే ఆ తేజోశక్తికి ఆ రాక్షసుడు దగ్ధమైపోయాడు.
ఆ తర్వాత పులోమ కుమారునితో సహా భర్త వద్దకి చేరింది. ఆ తరుణంలో పులోమ కంటి నుండి జాలువారిన కన్నీరు నదిగా మారి ప్రవహించసాగింది. ఆ నదికి బ్రహ్మదేవుడు వసు వధూసర అనే నామకరణం చేశారు. నదీ స్నానానికి వెళ్ళిన భృగువు ఆశ్రమానికి తిరిగి వచ్చి తేజవంతుడైన కుమారుని చూశారు. అప్పుడు పులోమ జరిగిందంతా భర్తకి చెప్పింది. భృగువు భార్యతో, నీవు పులోమ అని నా భార్యవు అని అతనికి ఎలా తెలిసింది అని అడగగా, పులోమ, నాథ, ఈ అగ్నిదేవుడు నేను పులోమ అని చెప్పి నీ భార్య అని చెప్పాడు. వరాహ రూపంలో అతను నన్ను తీసుకుపోతున్న తరుణంలో కిందకి జారిన చవనుడు ఈయన తీక్షణకి రాక్షసుడు భస్మమయ్యాడు అని చెప్పింది. అది విని భృగువు కోపించి అగ్నితో, ఆ రాక్షసుడు నా భార్యకి అపకారం చేస్తాడని తెలిసి కూడా నీవు నా భార్య గురించి చెప్పావు కనుక నీవు క్రూరుడవు, అందువలన నీవు సర్వభక్షకుడివి అయిపో అని చెప్పి అగ్నిదేవుని శపించాడు. అప్పుడు అగ్నిదేవుడు, మహర్షి, అసత్యం పలికిన వాడు నరకానికి పోతాడని మీకు తెలియదా? నేను అసత్య దోషానికి భయపడలా చెప్పాను. కర్మసాక్షిని అయిన నేను అసత్యం పలకగలనా? నా అపరాధం ఏమీ లేకుండానే నీవు నాకు శాపం ఇచ్చావు. నేను నీకు ప్రతిశాపం ఇవ్వగలను. అయినా పరుషోక్తులు పలికిలాగా కొట్టినా తిట్టినా ఉత్తమ బ్రాహ్మణులు పూజనీయులే. నేను సదా బ్రాహ్మణుల్ని పూజిస్తాను. బ్రాహ్మణుల మీద కోపించడానికి భయపడతాను. నీవు ఉత్తమ బ్రాహ్మణుడు గనుక నేను నిన్ను శపించను. సమస్త లోకాలకి హితవు చేసే నన్ను శపించి లోకాలకి నువ్వు అపకారం చేశావు. నైమిత్తిక కార్యంలో భాగంగా అగ్నిలో వేసే హోమద్రవ్యములు హవిస్సులు తీసుకుని వెళ్ళి దేవతలకి పితరులకి నేను ఇస్తాను. అందువలన నన్ను హవ్యవాహనుడు అని కూడా అంటారు. నీ శాపకరణంగా నేను ఇంకా అపవిత్రుడిని అవుతాను కనుక నేను ఇంకా హవిస్సుని దేవతలకి పితరులకి అందజేయలేను. నేను ఆ పని చేయకుంటే లోకాలు స్తంభిస్తాయని చెప్పి చెప్పాడు. అసత్య దోషానికి భయపడి నిజం చెప్పిన తనకు వచ్చిన శాపానికి కలత చెంది అగ్నిదేవుడు సర్వభక్షకుడైన తాను పితృకార్యానికి దేవకార్యానికి కూడా పనికిరానని తన జ్వాలల్ని ఉపసంహరించాడు. లోకంలో దేవకృతులు, యజ్ఞయాగములు, ఔపోసనాది కార్యక్రమాలు ఆగిపోయాయి. దేవతార్చనలో దీపాలు ఆరిపోయాయి. పితరులకు చేసే పిండ ప్రదానాలు కూడా ఆగిపోయాయి. అగ్ని కార్యాలు ఆగిపోయాయి. ప్రజలు హాహాకారాలు చేస్తూ మునుల వద్దకు వెళ్ళారు. మునులంతా దేవతల వద్దకు వెళ్ళారు. దేవతలు బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళారు. అప్పుడు బ్రహ్మదేవుడు అగ్నితో అన్న అగ్ని పిలిచి ఆయన్ని అనుయించి, అగ్నిదేవా, నీవు సమస్త భూతములకి యజమానివి, చరాచర సృష్టికి నీవు హేతుభూతుడవు, సమస్త దేవతలకి నీవు ముఖం వంటి వాడివి, లోక పావనుడివి అయిన నీవు ఇలా చేయడం ధర్మం కాదు. భృగువు వాక్కు అసత్యం కాదు. సర్వభక్షకుడివి అయినా కూడా నీవు సర్వ కార్యాల్లో ప్రథముడివి. నీవు ఎప్పటికీ పవిత్రుడివే. శుచులలో నీవు శుచుడివి, పూజరింపదగిన వారిలో నువ్వు అగ్రపూజ్యుడివి కనుక నీ తేజమును తిరిగి ప్రజ్వలింప చేయము అని చెప్పి చెప్పి బ్రాహ్మణ సహా బ్రాహ్మణుల సహాయంతో దేవతలకి హవిస్సులు అందించు అని అర్థించాడు. అప్పుడు అగ్నిదేవుడు మొత్తానికి సమ్మతించాడు.
అలాగా మనకి ఇలా అయిపోగానే ఇప్పుడు రురుడు ప్రమద్వర కథ మనం చదువుకోబోతున్నాం. చ్యవనుడికి శర్వాతి కుమార్తె సుకన్యకి వివాహమైంది. వారికి ప్రమతి అనే కుమారుడు ఉన్నాడు. ప్రమతికి క్షీరసాగర సమయంలో అమృత కలశంతో పుట్టిన ఘృతాచి అనే అప్సరసతో వివాహమైంది. ప్రమతికి గుత ఘృతాచికి పుట్టిన కుమారుడు రురుడు. రురుడు స్థూలకేశుడు అనే ముని ఆశ్రమంలో పెరుగుతున్న ప్రమద్వరిని వివాహం చేసుకుందామని అనుకున్నాడు. విశ్వావసు అనే గంధర్వరాజుకి మేనకకి పుట్టిన కుమార్తె ప్రమద్వర. ఒకరోజు ప్రమద్వర పాము కాటుతో మరణించింది. ప్రమద్వర మరణానికి ఆశ్రమవాసులు దుఃఖించసాగారు. అది విన్న రురుడు రోదిస్తూ అరణ్యంలోకి పరిగెట్టాడు. రురుడు శోకిస్తూ ప్రమద్వరిని బతికించమని దేవతల్ని, దేవతలారా, ఓ బ్రాహ్మణులారా, నేను మీ దేవయజ్ఞములు, వేదాధ్యయనం, వ్రతములు, పుణ్యకార్యములు చేసిన వాడినైతే, నేను నా గురువుల్ని భక్తితో సేవించిన వాడినైతే, నేను ఘోరమైన తపస్సు చేసిన వాడినైతే, నా ప్రేయసి ప్రమద్వర మీ దయ వలన విషం నుండి విముక్తి కాగలదు అని ప్రార్థించాడు. తిరిగి మంత్రతంత్రములు తెలిసిన వారు, విషతత్వ శాస్త్రములు తెలిసిన వారు ఎవరైనా ప్రమద్వర విషయంని హరిస్తే అతనికి నా తపఫలాన్ని, అధ్యయన ఫలంని ధారపోస్తాను అని రోదించాడు. అప్పుడు ఆకాశం నుండి ఒక దేవదూత, బ్రాహ్మణోత్తమ, ప్రమద్వర కాలవశంలో మరణించినది, ఆయుష్ తీరింది కనుక దానిని ఆపడం ఎవరి తరం? అయినా దానికి నేను ఒక ఉపాయం చెప్తాను. ఎవరైనా తన ఆయుష్లో సగభాగం ఇస్తే ఆమె ముందరి కంటే తేజస్సుతో బతుకుతుంది అని నేను యమధర్మరాజు అనుమతితో పలుకుతున్నాను అని చెప్పి ఆ ఆకాశవాణి పలికాడు. రురుడు అందుకు అంగీకరించి తన ఆయుర్ధనంలో సగం ఇచ్చి ఆమెను బతికించి వివాహం చేసుకున్నాడు. అలాగా రురుడికి వివాహం అయిన తర్వాత కూడా ఆ రురుని దర్శత్వం వలన స్వరూపం వీడి సహస్రపాదుడు గురించి ఇప్పుడు మన కథ తెలుసుకుంటాము. ఇందాక అంత జరిగిన తర్వాత రురుడికి పాముల మీద ఇంకా కోపం పోలేదు. కర్రతో కనిపించిన పాములన్నింటినీ చంపడం మొదలుపెట్టాడు. చెట్ల వెంట పుట్టల వెంట తిరుగుతూ కనిపించిన పాముల్ని చంపుతూ ఉండేసాగాడు. అలా చంపుతూ ఒక రోజున డుండుభం అనే ఒక పాముని చంపడానికి కర్రని పైకెత్తాడు. ఆ పాము భయపడి తేజోవంతుడైన బ్రాహ్మణుణ్ణి, నీవు ఇలా పాముని చంపడానికి కారణం ఏమిటి అని అడగగా రురుడు చెప్తాడు, నా పేరు రురుడు, నేను ప్రమద్వర అనే ఆవిడ్ని ప్రేమించాను. నేను ప్రాణప్రదంగా ప్రేమించిన ప్రమద్వరని ఒక పాము కాటు వేసింది, అందువలన నేను పాముని చంపుతున్నాను, నిన్ను కూడా చంపుతానని కర్ర పైకెత్తాడు. వెంటనే ఆ పాము ఒక మునిగా మారి రురుడు ముందు నిలబడింది. సో ఇలాగా ఆ మునిగా మారిన ఆయన, నువ్వు పాముగా ఉన్నవాడి మనిషిగా ఎలా మారావు అని అడగగా, అందుకు ఆ పాముగా మారిన మనిషి చెప్తుంటారు, నేను సహస్రపాదుడిని అనే ముని మునీశ్వరుణ్ణి, నా సహచరుడు ఖగముడు. ఒకరోజు నా సహచరుడు ఖగముడు అని ఆయన అగ్నికార్యం చేస్తున్నాడు. ఆ సమయంలో నేను అతన్ని పరిహ పరిహసిస్తే గడ్డితో చేసిన పాముని వేశాను. అందుకు అతను నా మీద కోపించి విషం లేని పాముగా నన్ను పడి ఉండమని శపించాడు. నేను అతన్ని పరిహాసానికి చేసిన పనికి ఇంత శపిస్తావా, నన్ను క్షమించలేవా అని ప్రార్థించగా నా ప్రార్థనని మన్నించి అతను ఖగముడు ఎవరైతే ఉన్నారో ఆయన, మిత్రమా, నా మాట జరిగి తీరుతుంది. అయినా నీవు పాముగా ఉన్న తరుణంలో రురుడు అనే భృగువంశ సంజాతుడు వస్తాడు, అతన్ని చూడగానే నీకు నీ రూపం వస్తుంది అని చెప్పాడు.
అయ్యా, మీరు బ్రాహ్మణులు, దయాగుణం కలవారు. పూర్వం నీ తండ్రి శిష్యుడైన ఆస్తికుడు కద్రువ శాప కారణంగా సర్పయాగంలో ఆహుతి అవుతున్న పాముల్ని కాపాడాడు. నీవు కూడా పాముల్ని చంపడం ఆపలేవా అని అన్నాడు. రురుడు పాముల్ని చంపడంతో ఆపివేశాడు. ఈ కథను వింటున్న మునులు తల్లి కొడుకులకి శాపం ఇవ్వడం ఏమిటి, మాకు సవిస్తారంగా చెప్పండి అని చెప్పి కోరుతూ ఇంతటితోటి మనకి ఈ ప్రథమాశ్వాసం మనకి ఇక్కడ పూర్తవుతుంది. ద్వితీయాశ్వాసం మనం తర్వాత ఎపిసోడ్లో మనం చదువుకుందాం. అంతవరకు నాకు సెలవు ఇవ్వండి.